హలో హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను, మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. నేనైతే మా చెల్లెళ్ళ ఇంటికి అయితే వచ్చాను. ఊరగాయ అయితే పట్టిమనింది అమ్మాయి, అందుకనైతే వాళ్ళే కట్ చేసుకున్నారు. నేనైతే తూకం అయితే చూపించి కలిపించి వెళ్దామని అయితే వచ్చాను. చూడండి మామిడికాయలు అయితే వేస్తున్నారు మా వాళ్ళు అయితే. చూడండి ఇల్లు చూడండి ఎట్లా చేస్తారు పిల్లలు. స్కూల్ స్టార్ట్ అయ్యిందాక ఈ పిల్లలతో ఇల్లు అంతా ఎట్లాగే ఉంటుంది ఫ్రెండ్స్. మీ ఇళ్ళలో కూడా ఎట్టాగా ఉందా? మా వాళ్ళు అయితే దెయ్యాలే, పిల్లకాయలు కదా వాళ్ళు. ఫ్రెండ్స్ ముక్కలు కోసుకుంటున్నాను, కోసుకోవచ్చు సరిపోతుంది.
బాస్తానంటే ఇస్తాను.
ఆపుకుంటూ ఆపుకుంటూ తీయాల్సి వస్తుంది కొలత వేసేటప్పుడు. ఫ్రెండ్స్ ఇవి అయితే పది కాయలు, దానికైతే ఉప్పు ఇది అంటే ఇది ఇంత కొలిస్తే నాలుగు చెంబులు అయింది. ఉప్పు అయితే ముక్కాలు బాగా వేసుకోవాలి, కావాలంటే చూసుకొని వేసుకోవచ్చు. ఉప్పు,
చాలు అది.
ఆవాల పొడి, మీకు గుజ్జు ఎక్కువ రావాలంటే వేసుకుంటారు, చాలు. పా ఇదిగోండి ఆవ పొడి, ఆవ పిండి అంటారు,
మెంతిపిండి తుడుపు దాన్ని చేతితోటి.
మెంతి పిండి మొత్తం కలిపేసుకున్నాం. చేతితో కలుపుకుంటారు, గెంటితో. నేనైతే గెంటితో కలుపుతున్నాను. ఈ ఎండాకాలం చెమట పోసిద్ది, మూతి కానీ తుడుచుకున్నామా పచ్చడి కలిపి. పసుపు వేయను ఒక స్పూన్ వేసి వెల్లుల్లి వేసే నూనె నూనె పోయి ఆపు ఆపు నూనె
వేసాను. చెప్పలేదు అయింది నూనె.
పోసి ఏంది చూపిస్తల్లా ఫ్రెండ్స్. కేజీ నూనె అయితే పట్టిద్ది. కలిపేస్తే అంతా ఎట్లా వస్తుందో చూద్దాం.
కానీ
గుజ్జు తక్కువ వస్తుంది దీనికి, ఆవు పిండి కంటే దీనికి
నూనె ఎక్కువ ఉండాలమ్మో.
ఊరదమ్మా, ముందే పోసేసి నూనె వచ్చేస్తుంది పైకి. నూనె తేబండి అసలు గమ్ము వదిలేసి సాయంత్రం వేసి కలిపెట్టేసి మూడు రోజుల దాకా అప్పుడు అర్థమైపోద్ది. మూడు రోజుల్లో రేపు సాయంత్రం కలిపెట్టు, రేపు పొద్దున కూడా కలిపెడతా. రేపు సాయంత్రం నీళ్ళు పోసుకుని వచ్చి
ముందు ముక్క ముంచాలి అంటే అన్నిటికీ.
కాయలన్నీ ఎట్టేస్తుంది దీంట్లో కారం ముక్కన్నీ మళ్ళీ ఎట్టేస్తావు.
కారం వేసుకోవచ్చు క్రొత్త ఉప్పు అయితే. ఫ్రెండ్స్ నేనైతే పచ్చడి అయితే కలిపేసాను ఫ్రెండ్స్. మొక్క చూస్తుంటే నోరు ఊరిపోతుంది. చిన్న మొక్క అయితే బాగుంటుంది. మా చెల్లెలకి అయితే కారం దెబ్బకి తుమ్ములు కూడా వచ్చేసినాయి. ఇంకా ఫ్రెండ్స్ మన నవ్వుతావా?
చెప్పు ఏదో చెప్తాను
ఆవకాయ ఆంజనేయ దా పోసేద్దరా డబ్బాలో. ఫ్రెండ్స్ మీరు పడితే మీరు ఏ విధంగా పడతారో మాకు కామెంట్ చేయండి. నేనైతే పట్టలేదు, మా చెల్లెలు పట్టుకుంటున్నానంటే కాయలు తెచ్చి ఇచ్చాను. ఆమెకి చేత కదంట, నేనే పట్టిస్తున్నాను. కావాలంటే తర్వాత వేసుకుంది.
పైపు
అమ్మ లలిత, మా మీ అమ్మకి చెప్పలేమమ్మా, తీసుకో నువ్వు వీడియో, నేను మాట్లాడేది తీసుకో. పచ్చడి పట్టించుకునే మనిషికి తుమ్ములు వచ్చేసినాయి. నేను ఆయిల్ తగ్గిద్ది అనుకున్నాను, ఆయిల్ ఎక్కువే అయింది. మా అమ్మ అయితే ఆయిల్ ఎక్కువ ఉంటే ఏం కాదులే అంటుంది. వేడి వేడి అన్నం తెచ్చి ఇప్పుడు దీంట్లో వేసేయండి. అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయినాయి ఫ్రెండ్స్. మీరు కూడా ఎట్టాగా చేస్తారు. ఉప్పు కారం బాగా తగిలినట్టు నవ్వుకుంటుంది అమ్మాయి.
ఏదైనా మొక్కేదే
నవ్వులేసింది.
ఎప్పుడు
ఇస్తే నేను ఇందాక మొక్క
వచ్చిందిలే, అది తినేసింది అన్ని కూడా వదిలేసింది అయిపోయింది.
నవ్వులేసి చిన్న మొక్క ఇచ్చా.
నేను పారేసింది.
ఇదిగో ఇంకో మొక్క ఇచ్చా. నీ మామిడికాయ ఊరగాయ ఊరద ముందర తినేస్తుంది మేడం. ఏమి టేస్ట్ చేస్తా
చేయండి, దా దాన్ని చెప్తే కదా మీరు పోజిచ్చి సూపర్ అంటే కదా, గుట్టక్క మన గుండెకాయలు మింగేసినట్టు మింగేస్తుంది.
తిను. అతుందా?
సూపర్.
ఫ్రెండ్స్ చూసారా, అయిపోయింది పచ్చడి పట్టడం.
కారంగా ఉందా?
ఇది డైలీ ఒకసారి ఉదయం కానీ సాయంత్రం కానీ కలిపి, అంటే గంటతో కలిపెట్టి మూత పెట్టుకొని చూసుకో. అంటే మనం త్రీ డేస్ తర్వాత ఉప్పు సరిపోయేలా చూసుకొని, ఉప్పు చాలకపోతే కొంచెం వేసుకుంటే అప్పుడు సరిపోతుంది ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్.
కారం ఏంది నల్లగా ఉంది.
లైక్ షేర్ సబ్స్క్రైబ్.
ఓకే ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. రేపు మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తాను. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మర్చిపోకండి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, బాయ్ ఫ్రెండ్స్. బాయ్ చెప్పు. బాయ్.
<laughs>